తప్పు ఎంతకీ తీరదు అప్పు. మనకి మహిళా స్వయం సహాయక సంఘాల రుణ చెల్లింపులు పక్కదారి పడుతూ ఉన్నాయి. రుణ వాయిదాలు చెల్లించే విషయంలో కొందరు అధికారులు, సిబ్బంది దుర్వినియోగం పాల్పడుతుండటం చర్చనీయాంశమవుతుంది. మహిళా సంఘం సభ్యులు నేరుగా బ్యాంకులకు వెళ్లకుండా గ్రామ సమైక్య సహకారాలు, విఓఏల లేదా ఇతర సిబ్బంది చేతికి నగదు రూపంలో ఇస్తుండటమే దీనికి కారణమవుతుంది. నగదును కొందరు సిబ్బంది విఓఏలకు బ్యాంకులో వేయకుండా తమ సొంత అవసరాలకు వాడుకుంటున్నారు. ప్రశ్నార్థకంగా పారదర్శకత. ఉభయ జిల్లాల్లో సెర్ఫ్, మెప్మా విభాగంలో కొందరు ఉద్యోగుల పనితీరు ప్రశ్నార్థకంగా మారుతుంది. అక్రమాలకు పాల్పడిన విఓఏలు లేదా సిబ్బందిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవడంలో జాప్యం జరుగుతుంది. మహిళలు నష్టపోయిన మొత్తాన్ని సంబంధిత బాధితుల నుంచి స్వాధీనపరచుకోవడంలో అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే విఓఏ తన సొంత అవసరాలకు 8 లక్షల పైగా వాడుకున్నట్లు తేలింది. అందులో లక్షను ఆమె తిరిగి చెల్లించారు. రుణ వాయిదాల చెల్లింపులు అధికారులు, సిబ్బంది అక్రమాలు పాల్పడితే చర్యలు తీసుకుంటామని చెబుతున్నారు. అయినా ఎక్కడా కనిపించట్లేదు. ఉదాహరణకు ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పాతలింగాల వివోఏ చేతివాటం తాజాగా వెలుగులోకి వచ్చింది. శ్రీనిధి బకాయిలు చెల్లించేందుకు సభ్యులు ఇచ్చిన నగదు 8,33,000తో పాటు మరో సంఘం సభ్యులకు తెలియకుండా వారి పేరిట 9 లక్షల రుణం తీసుకొని తన సొంతానికి వాడుకున్నట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి. భద్రాద్రి జిల్లా బూర్గంపాడు ఐకేపీ పరిధిలో శ్రీనిధి రుణాల రికవరీ సొమ్ము సుమారు 45 లక్షలు ఓ సీసీ తన సొంత అవసరాలకు వినియోగించుకున్నట్లు ఘటనలో తేలింది. సారపాకకు చెందిన ఓ మహిళా సంఘం సభ్యులు 9 నెలల పాటు చెల్లించిన పొదుపు మొత్తం దాదాపు 6 లక్షలు సైడ్ అయితే అయిపోయింది. ఇక దీనిపై దృష్టి సారిస్తేనే రుణ వాయిదాలను నగదు రూపంలో మధ్యవర్తికి కాకుండా సభ్యులే నేరుగా బ్యాంకులో చెల్లించాలి. వీలైతే ఆన్లైన్ బ్యాంకింగ్, యూపీఐ వంటి డిజిటల్ పద్ధతులను ఆశ్రయించాలి. మహిళా సంఘం సభ్యుల్లో కనీసం ఇద్దరు ప్రతి నెల బ్యాంకుకు వెళ్లి నగదు చెల్లింపులు సక్రమంగా జరుగుతున్నాయో చూసుకోవాలి. సంఘం తరపున పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు చేయాలి. రుణ చెల్లింపులు, పొదుపులు వంటి జమ వంటి ఆర్థిక అంశాలను అయితే ఎప్పటికప్పుడు సమీక్షించాలి. బ్యాంకు ఖాతా నిర్వహణ, పాస్బుక్ అప్డేట్, డెబిట్ కార్డుల వినియోగం, మొబైల్ బ్యాంకింగ్ వంటి అంశాలపై మహిళలు నిరంతర శిక్షణ అయితే పొందుతూ ఉండాలి. అప్పుడు మాత్రమే డ్వాక్రా మహిళలకు సంబంధించి డబ్బులు అయితే పోకుండా ఉంటాయి. సో ఈ విధంగా మనం చూసుకుంటే తెలంగాణలో డ్వాక్రా మహిళలకు సంబంధించి ఊహించని షాక్ అయితే తగులుతుందన్నమాట. డబ్బులు అయితే పక్కదారి పడుతూ ఉన్నాయి. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.